జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. యేసుని సిలువ వేశారా? సిలువని ఇంగ్లీష్లో క్రాస్ అంటారు. క్రాస్ అంటే ప్లస్ ఆకారం. అంటే రెండు చెక్కల్ని ప్లస్ ఆకారంలో తయారు చేసి నిలువు చెక్కని సాగదీసి దానిపైన మనిషిని పెట్టి ఆ చెక్కల్లోకి కాళ్ళ మీద చేతుల మీద మేకులు కొట్టడాన్ని సిలువ వేయడం అంటారు. సిలువ వేయడాన్ని ఇంగ్లీష్లో క్రూసిఫిక్షన్ అంటారు. నాలుగు సువార్తలు యేసుని సిలువ వేశాయని చెప్తున్నాయి. కానీ ఈ నాలుగు సువార్తల్లోనూ కూడా ఏకాభిప్రాయం లేదు. జాన్ సువార్త ప్రకారం యేసుని పాస్ ఓవర్ ముందు రోజున బంధించినట్లు చెప్తున్నాడు. కానీ మిగిలిన మూడు సువార్తల్లోనూ పాస్ ఓవర్ దినాల్లో బంధించినట్టు చెప్తున్నారు. మత్తయి, మార్కు సువార్తల ప్రకారం రోమన్ సైనికులు యేసుని తీసుకెళ్ళి గోల్కతాలో సిలువేశారంట. అదే లూకా, జాను సువార్తల ప్రకారం యేసుని యూదులు తీసుకెళ్ళి సిలువ వేశారంట. మత్తయి, మార్కు సువార్తలో యేసును గోల్గతాకు తీసుకెళ్ళేటప్పుడు సైనికులు ఏడిపించారంట, పీడించారంట. అదే లూకా సువార్తలో యేసుని తీసుకెళ్ళేటప్పుడు ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు యేసుని చూసి ఏడవడం మొదలుపెట్టారంట. ఏడుస్తూ ఉంటే జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే గ్రహించిన yesu నా కోసం ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడంట. జాన్ సువార్తలో అయితే యేసును గోల్గతాకు తీసుకుపోయేదా మార్గంలో జరిగిన సంఘటనలు ఊసేలేదు. మత్తయి, జాను, లూకా సువార్తల్లో యేసుని సిలువ మీదకి ఎక్కించిన సమయం లేదు. మార్కు చెప్పిన సువార్తలో మాత్రం ఉదయం తొమ్మిది గంటలకు సిలువ ఎక్కించినట్టుంది. మత్తయి సువార్తలో యేసుతో పాటు ఇద్దరు దొంగల్ని సిలువేశారు. ఆ ఇద్దరు దొంగలు కూడా యేసును చూసి పరిహాసం ఆడారని చెప్పేసి రాశాడు. లూకా సువార్తల ప్రకారం ఒక దొంగ తనను చావు నుంచి రక్షించమని అడిగాడంట. రెండవ దొంగ తను చనిపోయిన తర్వాత సద్గతిని ప్రసాదించమని చెప్పేసి యేసుని ప్రార్థించాడంట. అలా రాశాడు. మత్తయి, మార్కు సువార్తల్లో సిలువు మీద ఉన్న yesu ఏలే ఏలే లామా సబక్తాలి, ఓ దేవా నన్ను ఏల మరిచితివి అని చెప్పి విలపించాడని రాశారు. ఆ సువార్తల ప్రకారం yesu వెంటనే మరణించడు. కానీ లూకాలో మాత్రం ఓ తండ్రి నన్ను నీకు అర్పించుకుంటున్నాను అంటూ మరణించాడని చెప్పేసి రాశాడు. జాన్ సువార్తలో మాత్రం ఓ తండ్రి ఇప్పటికి ఇది పూర్తయింది అంటూ చచ్చిపోయాడని రాశాడు. yesu ఏ సమయానికి మరణించాడన్న ఏకాభిప్రాయం కూడా ఈ సువార్తల మధ్యన లేదు. మత్తయి, మార్కు, లూకాల్లో yesu మధ్యాహ్నం మూడు గంటలకు చచ్చిపోయాడని, జోసెఫ్ ఆఫ్ అరిమదియా అనేవాడు యేసుని సిలువ నుంచి దింపాడని రాశారు. సాయంత్రానికి అధికారులు వచ్చి సిలువ మీద ఉన్నటువంటి యేసుకి ఏమాత్రం ప్రాణం మిగిలి ఉన్నా సరే కాళ్ళు విరగొట్టమని ఒక రోమన్ సైనికుడిని పురమాయించి వెళ్ళారు. ఆ రోమన్ సైనికుడు అప్పటికే చచ్చిపోయినట్టుగా గమనించాడని జాన్ సువార్తలో రాశాడు. పైన చెప్పినవే కాక ఇంకా సువార్తల్లో చాలా తేడాలు ఉన్నాయని క్రైస్తవ విద్వాంసులు పేర్కొన్నారు. అందుకు రుజువుగా విద్వాంసులు కొన్ని ఆధారాలు చూపెట్టారు.
అందుకు ఉదాహరణగా అపోస్తుల కార్యాలు ఐదు ముప్పై పదమూడు ఇరవై తొమ్మిది ప్రకారం యేసుని ఒక చెట్టుకి ఉరిదీశారని, ఉరిదీసిన తర్వాత చెట్టు నుంచి దింపించారని చెబుతున్నారు. bible యొక్క అధికార ప్రతిలో చెట్టు అనే పదం ఉందంట. ఆ తర్వాత జరిగినటువంటి అనువాదాల్లో గిబ్బెట్ అంటే క్రాసు అని చేర్చుకున్నారంట. అంటే క్రైస్తవులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసుకున్న బైబిల్లో ఆ తర్వాత చేర్చబడిందని చెప్పేసి ఈ ప్ర పరిశోధకుల అభిప్రాయం. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కనిపించే సిలువ గుర్తు బైబిల్లో లేదంట. వీళ్ళు ప్రచారం కోసం సృష్టించుకున్నారని చెప్పేసి ఈ పరిశోధకుల అభిప్రాయం. యేసుని ఒక చెట్టుకి ఏలాడదీశారని సామాన్య శకం ఒకటి రెండు శతాబ్దాల్లో the ascension of ఇసయ్య అనే గ్రంథంలో చెప్పబడింది. ఈ విషయం యూదు సంప్రదాయ కథనాలతో సరిపోతుండటం గమనార్హం. యూదు సంప్రదాయం ప్రకారం యేసుని ఒక స్తంభానికి కట్టేసి స్టోట్ అనే కొరడాతో కొట్టి ఆ తర్వాత చెట్టుకు వేలాడదీశారని చెప్పేసి రాశారు. సిలువ గుర్తు క్రైస్తవులదా? యేసును సిలువ వేయలేదు అని చెప్పే యూదు సాంప్రదాయ కథనాన్ని చరిత్ర ఆధారాలు సమర్థిస్తున్నాయి. ఎలాగంటే క్రాసు లేక సిలువ అసలు క్రైస్తవుల చిహ్నం కాదు, అదొక పాగను మత చిహ్నం. క్రైస్తవులు ఈజిప్టు నాగరికతకు చెందిన హైరోగ్లిఫిక్స్ బొమ్మల భాషలో కనిపించే మార్మిక సిలువను అనుకరించి తమ సిలువ గుర్తును రూపొందించుకున్నారు. ఈజిప్టు దేశపు సిలువ గుర్తు యేసు కంటే చాలా పురాతనమైనది. పైగా ఈ సిలువ గుర్తును యేసుకు చాలా కాలం తర్వాతే క్రైస్తవులు వాడడం ప్రారంభించారు. కాన్స్టంటైన్ చక్రవర్తి తల్లి హెలెనా సామాన్య శకం మూడు వందల ముప్పై ఏడవ సంవత్సరంలో జెరూసలేముకు వెళ్ళి అక్కడ యేసును వేసిన అసలు సిలువను హఠాత్తుగా కనుగొన్నదట. ఆ తర్వాతే క్రాసు గుర్తు క్రైస్తవుల మత చిహ్నంగా కనిపించసాగింది. తర్వాత సామాన్య శకం ఆరు వందల తొంభై రెండులో కాన్స్టంటైనోపుల్ కౌన్సిల్లో సిలువ ఒట్టి ప్రతీక మాత్రమే కాదు, నిజమైనది అని తీర్మానించడంతో సిలువ గుర్తు క్రైస్తవుల ముఖ్యమైన మత చిహ్నంగా మారింది. అయినప్పటికీ సిలువ గుర్తును ఆరాధించకూడదు అని అనేవాళ్ళు ఇప్పటికీ క్రైస్తవుల్లో ఉన్నారు. మిల్వియన్ బ్రిడ్జ్ యుద్ధం జరిగినప్పుడు సామాన్య శకం మూడు వందల పన్నెండు కాన్స్టంటైన్కు సిలువ కలలో కనిపించింది అనే ఉదంతం ఒట్టి కట్టుకదని పరిశోధకులు నిరూపించారు. ఈ ఆధారాలను బట్టి సిలువ గుర్తు క్రైస్తవ మతంలో మొదట నుంచి లేదని, మధ్యలో ఎప్పుడో పాగనుల నుంచి ఎరువు తెచ్చుకొని తమ సొంతం చేసుకున్నట్లు తెలుస్తున్నది. జాన్ టైలర్ ప్రకారం జెరూసలేంలోని హోలీ క్రాస్ చర్చి ఉన్న స్థలంలో ఒకప్పుడు వీనస్ అనే పాగను దేవత ఆలయం ఉండేదట. ఆ దేవతను గ్రీకులు, రోమనులు ఆరాధించేవారు. ఆ వీనస్ దేవాలయాన్ని కూల్చి చర్చిని నిర్మింపచేసిన ఘనత కాన్స్టంటైన్ చక్రవర్తిది. కాన్స్టంటైన్ తల్లి హెలీనాకు ఒక కల వచ్చిందట. ఆ కలలో వీనస్ దేవాలయం ఉన్న ప్రదేశంలో యేసును సిలువ వేసినట్లుగా కనిపించిందంట. తన తల్లికి వచ్చిన కలను సాకుగా చూపించి కాన్స్టంటైన్ వీనస్ దేవాలయాన్ని కూలగొట్టించి చర్చిని కట్టించాడు. అయితే yesu పుట్టడానికి చెప్పే కాలానికి ఎంతో ముందు నుంచి అక్కడ దేవాలయం ఉండగా అదే స్థలంలో యేసును ఎలా సిలువ వేయగలరు అనే సందేహం కాన్స్టంటైన్కు కలగలేదు. కొత్త మతపు ఆవేశం అతడి బుద్ధికి తెరలు కప్పింది. క్రైస్తవ మతం ఆవహించిన వాళ్లకు బుద్ధి పనిచేయదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. క్రైస్తవ మతాచారంలో ఇంకొక వింతఘట్టం ఉంది. వాళ్ళు ఎక్కడైనా సరే ఆక్రమించుకోవాలనుకున్నా, లేకపోతే దేవాలయాలను కూలగొట్టాలన్నా సరే రాత్రికి రాత్రే సిలువలు పైకి లేగుతాయంట. అదేవిధంగా సెయింట్ థామస్ నిర్మించిన ఏడు చర్చిల దగ్గర కూడా రాత్రికి రాత్రే సిలువలు పైకి లేచినాయంట. ఇటీవల కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో కన్యాకుమారిలో వివేకానంద స్వామి తపస్సు చేసిన శిల మీద ఒక స్మారక చిహ్నం కడదాం అనుకున్నారంట. అక్కడ కూడా హఠాత్తుగా ఒక సిలువ లేసిందంట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? క్రైస్తవ మతం పుట్టిన దగ్గర నుంచి కూడా ఆ క్రైస్తవులు అనేవాళ్ళు ఎక్కడ చూసినా సరే ఆక్రమించుకోవడం, విధ్వంసం చేయడం, మోసం చేయడం, ఇటువంటి విధానాలనే అనుకరిస్తున్నారు వాళ్ళు. పరిస్థితులను బట్టి, ప్రాంతాలను బట్టి వాళ్ళ వ్యూహాలు, ఉపాయాలు మారుతున్నాయి. కానీ లక్ష్యాలు మాత్రం మారట్లేదు. ఇది మన హిందువులు తెలుసుకోవాల్సిన మొదటి పాఠం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.